హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లాస్ట్ వీడియోలో జంతికలు అవి చూపించాను కదా, ఈ వీడియోలో అయితే అరిసెలు వండుకుంటున్నాం, అది చూపిస్తాను. అందుకంటే ముందు వంటింట్లో సామాన్లు సర్దాను, అవి చూసేయండి.
ఇవన్నీ ఆకుపకోడీలు మూడు డబ్బాలు ఏమో వాడుకునేవి. ఇక్కడ అన్నీ డబ్బాలు బాక్సులు పెట్టాము లాస్ట్ అవి పెద్ద సామాన్లు. ఇంకా ఈ మూడు కూడా ఆకుపకోడీలు వేరే వాళ్ళకి ఇచ్చేయి, అందుకే సపరేట్గా విడిగా పెట్టాను ఈ ఇంట్లోకి. అంటే ఇవి కూడా కొన్ని ఇచ్చేస్తాను. ఈ రెండు డబ్బాలు మాకు ఉంచుకుంటాను. ఇవేమో నువ్వు పప్పు వేసినవి, ఇవి నువ్వు పప్పు వేయలేనివి. ఇవి కూడా నువ్వు పప్పు వేసినవే, వీటిలో నువ్వు పప్పు వేయలే. ఇలా అయితే సర్దాను వంటిల్లు మొత్తం. హాల్ చూపిస్తాను ఎలా ఉందో. బియ్యం కూడా కడిగి పెట్టేసాను. ఇవాళ అరిసెలు వండుతాము అందుకని చెప్పి. హాల్ చూడండి ఎంటీ. ఇంకా చాలా సర్దుకోవాలి, బట్టలు మడతెట్టాలి, బట్టలు వేస్ట్ ఇవన్నీ సర్దాలి. ప్రస్తుతానికి ఏదో కూర వండుకుని పిల్లోడికి బాక్స్లోకి కడిగిన సామాన్లు ఇక్కడ పెట్టాను. ఇంక బియ్యం డబ్బా పెట్టాలి.
ప్రస్తుతానికైతే ఈ మాత్రం సర్దాము, ఇంకా చాలా పని ఉంది. ఇంకా ఆ రోజైతే మార్నింగ్ నాలుగింటికి అలా లెగిసాను. అసలు నైట్ నిద్ర పట్ల గంట గంటకి మెలకు వచ్చేస్తూనే ఉంది. అంటే నెక్స్ట్ డే అటు అదే అరిసెలు వండాలి కదా, మార్నింగే స్టార్ట్ చేయాలి, లంచ్ బాక్స్ కుక్ చేసేయాలి అంతకంటే ముందే అని చెప్పి ఇంకా అసలు నాకు నిద్ర పట్టలేదు. అలా టైం చూసుకుంటూనే అన్నాను. సరే ఇంకా నాలుగైంది కదా అని లెగిసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసాము. అందుకంటే ముందు రోజే వంటిల్లు సామాన్లన్నీ సర్దేశాను. ఇంకా మీరు హాల్ చూస్తే కనుక ఇంకా సర్దాల్సినవి కొంచెం కొంచెం ఉన్నాయి కదా, సరే తాతయ్యగా వండుకో వండేసుకున్న తర్వాత సర్దుకోవచ్చు అని చెప్పి ప్రస్తుతానికి అలా ఉంది. ఇంకా బియ్యం అవన్నీ కూడా సర్దాలి. బియ్యం ఏంటంటే కోట వస్తుంది కదా, వచ్చినప్పుడల్లా కొత్త బియ్యం అంతా అలా డబ్బాల్లో ఉంచేస్తాము. అవి బాగా పాత అయిన తర్వాత కొట్లో బియ్యం తెచ్చి అది ఇది కలుపుకుని వాడుకుంటున్నాము. ఇంకా వంట అవన్నీ అయ్యేసరికి ఐదు దాటేసిందిలేండి. ఇంకా అరిసెలకి కొబ్బరి కూర వేస్తారు కదా, అంటే అరిసెలకి అంటే అరిసెలకి కాదులేండి, మామూలు పోకలు వండుకుంటాం అరిసెల తర్వాత, దానికోసం ఇంకా కొబ్బరికాయ ముక్కలు అవి కోసేసాను. వంట అయిపోయిన తర్వాత క్యారేజీ కట్టేసి ఇంకా అరిసెల పని అయితే స్టార్ట్ చేసాము. మావయ్య ఐదింటికే వచ్చేసారు పిండి ఆడించుకు రావడానికి. పిండి తడి ఆరకుండానే అరిసెల పాకం అయితే పట్టేసుకోవాలి కదా, ముందు జల్లించుకోవాలి. రెండు సార్లు అయితే జల్లించాము, చిన్న మురుముగా ఆడేయడని చెప్పి. ఇది అరిసెలకి ఫస్ట్ ఈ పిండి తయారు చేసుకోవడమే పెద్ద ప్రాసెస్. మూడు రోజుల ముందు నుంచి బియ్యం నానబెట్టుకుని రెండు పూట్ల కడగాలి. మళ్ళీ మనం పిండి ఆడించేయడానికి ఐదింటికి మావయ్య వచ్చారు కదా, నేను రెండింటికి ఒకసారి లెగిసి బియ్యం అయితే వార్చేసాను. అంటే నీరు పోవాలి కదా నాన్న బియ్యం. అప్పుడు వార్చి మళ్ళీ పడుకున్నాను. మళ్ళీ నాలుగింటికి అప్పుడు బియ్యం ఆడించుకొచ్చేసారు. ఇది ఆర ఇది పిండి ఆరకుండానే మనం పాకం పట్టేసుకోవాలి. అందుకే పిండి జల్లించేసి మళ్ళీ దగ్గరికి నొక్కేసి పళ్ళు అయితే బార్లించేసి ఇంకా పాకం అయితే స్టార్ట్ చేసాము. నేను ఆ రోజు మూడు కేజీలు మూడు కేజీలు అరిసెలు అనుకుంటా, మూడు కేజీలు అరిసెలు వండాను, ఒక కేజీ పోకలు వండాను. అత్తయ్య ఏమో ఆల్మోస్ట్ అంతే రెండు కేజీలు మూడు కేజీలకి అరిసెలుని పోకలు వండారు. అంటే సపరేట్ పాకం పెట్టలా, నేనేమో అరిసెల కోసం మళ్ళీ సపరేట్గా పాకం పెట్టాను. ఇంకా అక్కడ పాకం ఉడకాలి కదా, అది మనకి ఏమంటారు మిఠాయి పాకం వచ్చేయాలి, ముదురు పాకం పట్టాము. పాకం ఉండగట్టే వరకు అయితే మరగాలి. లోపల కొబ్బరికాయ ముక్కలు అయితే ఇంట్లో వేయించేసాము. చిన్న చిన్న ముక్కల కింద అయితే కోసేసాను కదా, వేయించేసారు అత్తయ్య నూనెలో. ఇంక ఇక్కడ పాకం చూసుకుంటా ఉండాలి. నేను పాకం చూపిద్దాం అనుకున్నాను కానీ అక్కడ హడావుడైపోయింది. పాకం కొంచెం దగ్గరికి వస్తుంది అనగానే నువ్వుపప్పు అయితే వేసుకున్నాను. ఇక్కడ రెండు టీ కప్పులు నువ్వుపప్పు అయితే వేసాను నేను. మరీ ఎక్కువ వేసుకున్నా బాగా గొల్లొచ్చి ఇడిపోతుంది అరిసె, అందుకని చెప్పి రెండు గ్లాసులు సరిపోతుంది అని చెప్పి నేను రెండు గ్లాసులు వేసాను. ఇది మూడు కేజీలు ఒకసారి పాకం పట్టేసాము. ఇంక ఇక్కడ పాకము దగ్గర పడే కొద్దీ చూసుకుంటూ ఉండాలి. ఒక ప్లేట్లో వాటర్ వేసుకుని దాంట్లో ఈ ఉడికే పాకం వేసుకుని ఇలా ఉండయ్యే వరకు చూసుకోవాలి. ఇక్కడ ఇంకొంచెం అవ్వాలి, కొంచెం జారుగా ఉంది కదా, ఇంకొంచెం ముదురైతే బాగుంటుంది అరిసెలకి. కొంతమంది లేత పాకం పెట్టుకుంటారేమో తెలియదు నాకు అరిసెల పాకం. వాళ్ళు అత్తయ్య వాళ్ళు పెడుతున్నారు, నేను అదే మీకు చూపిద్దామని చెప్పి ఇంకా వీడియో తీశాను. ఫస్ట్ రెండు సార్లు తీశాను, అప్పటికి ఇంకా అవ్వలే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బబుల్స్ వచ్చి ఆ బుడగ పేలితే అయిపోయినట్టే అని చెప్పారు. ఇంక ఇక్కడ ఒకరు కలుపుతుంటే ఒకరు పిండి అయితే పోసారు. కొంచెం కొంచెం పిండి పోసుకుంటా కలుపుతూ ఉండాలి, లేకపోతే పిండి సరిగ్గా కలవదు. ఒకేసారి పిండి పోసేసి మనం కలిపితే ఉండలు కట్టేస్తుంది కదా, అలా కాకుండా కొంచెం కొంచెం పిండి పోసుకుంటూ ఒకరు కలుపుతూ ఉండాలి. దీనికైతే ఇద్దరు కంపల్సరీ ఉండాలి. పిండి ఫస్ట్ పోసినప్పుడు బాగానే ఉంటుంది, ఇంకా పోసే కొద్దీ గట్టిగా అయిపోతుంది కదా, బలం సరిపోదు, బాగా కలుపుతూ ఉండాలి.
ఇంతకీ పిండి కోసం బియ్యం ఎన్ని నానబెట్టానో చెప్పలేదు కదా. కేజీ బెల్లానికి కేజీన్నర అని చెప్పారు. సరే ఎందుకు రిస్క్ అని చెప్పి నేను చాలా ఎక్కువే బియ్యం నానబెట్టాను. ఎందుకంటే నేను మూడు కేజీలకి నానబెట్టాలి కదా, కానీ నేను ఆల్మోస్ట్ నాలుగైదు కేజీలకి వచ్చేలాగా పిండి మిగిలినా పర్వాలేదు అన్నట్టుగా ఎక్కువ నానబెట్టాను. ఉంటే ఏమైంది, పిండి ఉంటుంది, పిండి ఏం పోదు కదా, మనం తర్వాత దేనికైనా వాడుకోవచ్చు అని చెప్పి నేను ఎక్కువే నానబెట్టాను.
మా మనవాళ్ళు రాస్తారే ఇక్కడ మసావులు ఆ నీళ్ళు పోసి ఇలా పారేస్తే ఉండిపోతుంది మట్టి.
అందుకే మళ్ళీ అరిసెలకి
మట్టి పట్టించేస్తారు కదా
మట్టి
మళ్ళీ ఇంకొక
అసలుగా.
పట్టించేస్తారు.
కేజీకి మరి వేసాను కదా పిండి,
చక్కగా ఎత్తు వేసేస్తారేమో.
అలాగా ఇసుక మట్లు కాబట్టి పట్టిస్తానికి బో.
అందుకని చెప్పి. ఇది కొలత ఏం కాదు, ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే వాళ్ళు
ఆ, కస
ఎర్రమట్టి
గట్టిగా అయ్యేంత
పావునాకు
ఎర్రమట్టి కదా,
వరకు పిండి వేస్తూనే ఉన్నారు.
పావునాకు ఉండదు.
పిండి ఏమి కొలవలేదు మేము, ఎంత పిండి పట్టిందో కూడా
ఆ మట్టితో పామేస్తే వదిలిపోతుంది ఇంకా.
మనమైనా అంతే
తెలీదు.
ఆ మట్టికే పసి
తోమేసుకోవచ్చు అలాగా.
ఎందుకంటే నేను బియ్యం
అవుద్ది.
ఆ.
మసంతా ఇలా వదిలిపోతుంది, నానబెట్టగానే వదిలిపోతుంది.
ఆడించిన తర్వాత పిండి ఎంత వచ్చిందో కొలవలేదు.
పోయలేకపోతుంది.
నేను నాలుగు కేజీల బెల్లానికి పాకం పట్టగా ఇంకా నాకు చాలా పిండి మిగిలింది.
మీ ఇద్దరికైనా సూర్యజ్యోతికైనా ఇయ్యి. రేపా?
ఆ, ఇప్పుడే.
అది వేరే దానికి వాడేసుకున్నాను.
ఇప్పుడే పెడతారా?
అందుకే కరెక్ట్గా ఎంత పిండి పడుతుంది అని ఏం చెప్పలేము.
ఇప్పుడే వండుతారా?
అయిపోయాక పాకం పడతారు.
కేజీకి రెండు కేజీలు కడిగేసుకున్నాం అనుకోండి, పిండి ఉన్నా పర్వాలేదు కదా. అంటే కొంచెం లేత పాకం పట్టామంటే పిండి ఎక్కువ పడుతుంది, ముదురు పాకం పట్టే కొద్దీ పిండి కొంచెం తక్కువ పడుతుంది, అంతే తేడా.
వద్దొద్దు, మళ్ళీ హైట్ అయిపోతుంది.
దీనికైతే కొలత అయితే పెద్దగా అంత కరెక్ట్గా చెప్పలేము.
అంటే అత్తయ్య కొబ్బరప్ప.
ఇంకా అరిసెలు మావి అయితే అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మళ్ళీ అత్తయ్య వాళ్ళది పాకం పట్టాము, ఇద్దరం ఒకేసారి వండాము. ఆ బ్రేక్లో ఇంకా అప్పుడు టిఫిన్ చేస్తున్నాను. మా అయ్యేసరికి పదకొండున్నర అలా అయిపోయింది. టిఫిన్ తినేసి పోకలు అయితే వేస్తున్నాము. అంటే ఫస్ట్ టిఫిన్ తిన్న తర్వాత అత్తయ్యాలి అరిసెలు అయినాయి. అవి అయిన తర్వాత నేను మళ్ళీ పోకలు పాకం పట్టించాను విడిగా. అవి అరిసెలు అయిన తర్వాత మళ్ళీ మా పోకలు వేసాము. ఎందుకంటే మళ్ళీ పోకలు అన్నీ అయ్యేసరికి పిండి ఇంకా ఆరిపోతుంది కదా, అందుకని చెప్పి అత్తయ్యాలి అరిసెలు అయిన తర్వాత పోకలకి ఎక్కువ మంది అక్కల్లా ఒకరు వేసి ఒకరు తీసుకోవచ్చు, అసలు ఒకరు వేసి ఒకరు కూడా తీసేసుకోవచ్చు పాకం పట్టేసుకుంటే. ఇంకా ఇదైతే మొత్తం అయ్యేసరికి మూడు అయ్యింది. మా అరిసెలు అత్తయ్యాలి నా ఈ పోకలు అన్నీ అయ్యేసరికి పొద్దుట ఎనిమిదిన్నరకి స్టార్ట్ చేసాము. ఎనిమిదిన్నరకి పొయ్యి పాకం పట్టడం స్టార్ట్ చేసాము. ఏడింటి నుంచి జల్లించి ఇవన్నీ చేయాలి కదా. ఆ మొత్తానికి అయితే సక్సెస్ఫుల్గా అరిసెలు పాకులు అయితే ఆ రోజు బాగా వచ్చినాయి.
నచ్చినవి అవే తింటున్నాను.
నేను పోకలు అయితే నాకు.
అరిసెలు అయితే అసలు టేస్ట్ కూడా చూడలేదు ఎలాగున్నాయో. ఇప్పుడు కూడా నేను పెద్దగా నచ్చవు నాకు. అంతే, మేమైతే అరిసెలు ఆకుపకోడీలు చేశాను. మీరు సంక్రాంతికి ఏం వండుకున్నారో కామెంట్ చేయండి. సంక్రాంతి అయి చాలా రోజులు అయిపోయింది, బట్ కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎండ్ చేసేస్తాను. నచ్చితే లైక్ చేయండి. Thank you.